Welcome to Comrade T V. Chanamalla Uppalaiah తొంభైవ వర్ధంతి జయంతిని పురస్కరించి welcome to Comrade T V. Chanamalla Uppalaiah తొంభైవ జయంతిని పురస్కరించుకుని పరకాల ప్రాంత ప్రజలకు ఉచిత ఈఎన్టీ క్యాంప్ ఏర్పాటు చేసిన డాక్టర్ వెంకటరత్నం వారికి సహకరించిన డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్, డాక్టర్ రాజేశ్వర ప్రసాద్, వెంక డాక్టర్ వెంకటరత్నం ఉచిత వైద్య సేవలు చేస్తున్న డాక్టర్ వెంకటరత్నం తండ్రి చనమల్ల ఉప్పలయ్య తొంభైవ జయంతి సందర్భంగా పరకాల పట్టణ ప్రజలకు, ప్రాంత ప్రజలకు ఉచితమైన సేవలు అందించడానికి తన తండ్రి గారైన చనమల్ల ఉప్పలయ్య చారిటబుల్ ట్రస్ట్ నుండి ప్రతి సంవత్సరం ఉచితంగా ప్రజలకు వైద్య సేవలు చేస్తామని తెలుపుతూ నాకు సహకరించిన డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్, డాక్టర్ రాజేశ్వర్ ప్రసాద్ గారికి వారి సహకారంతో మరియు పరకాల పట్టణ ప్రాంత ప్రజలకు ఉచిత సేవలు, చెవి, ముక్కు, గొంతు పరీక్షలు, ఉచితంగా మందులు ఉచితంగా ఇవ్వబడతాయని comrade TV Telugu news channel ద్వారా పరకాల పట్టణ ప్రజలందరికీ ప్రతి సంవత్సరం ఉచితంగా వైద్య సేవలు అందిస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటానని డాక్టర్ చనమల్ల వెంకటరత్నం మీడియా ద్వారా తెలిపారు.
కీర్తిశేషులైన చెన్నమల్ల ఉప్పలయ్య కృష్ణాబాయి తల్లి చారిటబుల్ ట్రస్ట్ నుండి ఈరోజు పరకాల మున్సిపాలిటీ నడి పట్టణంలో ఒక వంద మందికి ఉచిత వైద్యాన్ని అందిస్తూ వారికి ఉచితంగా అన్ని సౌకర్యాలు అందిస్తున్నారు. ఆ ట్రస్ట్ ద్వారా ప్రతి సంవత్సరం వారి జ్ఞాపకార్థంగా, వారి తండ్రి గారి జ్ఞాపకార్థంగా ఉచితమైన సేవలు చేసి చేయాలనే ఉద్దేశంతో ఆ ట్రస్ట్ నుండి ఉచితమైన వైద్య సేవలు అందిస్తారని తెలుపుతున్నాం. ఈ రోజు ఈ వైద్యం అందించిన చెన్నమల్ల వెంకటరత్నం డాక్టర్ గారికి, చెన్నమల్ల శిరీష గారికి, విష్ణు సహా
Sahasra Polyclinic,
clinic వారికి,
E N T hospital, E N T hospital.
E N T hospital గారికి మా కామ్రేడ్ టీవీ న్యూస్ ఛానల్ నుండి వారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ ప్రాంతానికి, ఈ పట్టణంలో ఉన్నతమైన చదువు చదువుకున్న వెంకటరత్నం డాక్టర్ గారికి మంచి సదుద్దే ఉద్దేశం వచ్చి సేవ చేయాలనే భావన భావన వారి లోపల కలవడం ఎంతో సంతోషకరమైన విషయమని తెలుపుతూ, ఇప్పుడు తను ఈ రోజు ఉచితంగా వైద్య సేవలు అందించి అందరికీ మందులు ఉచితంగా ఇచ్చి అందరికీ వైద్య సేవలు అందించినందుకు వారికి మా కామ్రేడ్ టీవీ న్యూస్ ఛానల్ యాజమాన్యం ద్వారా కృతజ్ఞతలు తెలుపుతూ, వారు ఇప్పుడు మనం వారి తండ్రి గారి నుండి, వారి డాక్టర్ వృత్తి నుండి ఒక రెండు నిమిషాలు మన కామ్రేడ్ టీవీ న్యూస్ ఛానల్ ద్వారా తెలియపరుస్తారు. చెప్పండి సార్, ప్లీజ్ చెప్పండి.
నమస్కారం అండి. నేను డాక్టర్ వెంకటరత్నం చెన్మల్ల, ఎంఎస్సి ఈఎన్టీ. మా నాన్నగారైన కీర్తిశేషులు చెన్మల్ల ఉప్పలయ్య గారి కోరిక మేరకు మేము పుట్టిన ప్రాంతంలో వైద్య సేవలు అందించాలనే సదుద్దేశంతో మా నాన్నగారి కోరిక మేరకు మా ఇదే సేమ్ ఇదే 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 బిల్డింగ్లో ఈఎన్టీ క్లినిక్ ప్రారంభించి గత పది సంవత్సరాలుగా ఇక్కడి ప్రాంత ప్రజలకు ఈఎన్టీ సేవలు అందిస్తున్నాము. నాన్నగారు పరంపదించి రెండు సంవత్సరాలు జరుగుతున్నది. వారి తొంభైవ జయంతి సందర్భంగా ఈరోజు ఈ ప్రాంత ప్రజలకు ఉచితంగా ఈఎన్టీ వైద్య సేవలు అందించాలనే కోరిక మేరకు కోరికతో ఈరోజు ఈ క్యాంప్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ క్యాంపుకు సుమారు ఒక వంద మంది పేషెంట్లు వాళ్ళు వారు రావడం జరిగింది. వారికి ఉచితంగా చెవు, ముక్కు, గొంతు పరీక్షలు చేయడం జరిగింది. సుమారుగా యాభై మందికి వినికిడి పరీక్షలు అంటే పీటీఏ ప్యూర్ టోన్ ఆడియోమెట్రీ పరీక్ష ద్వారా పరీక్షలు చేయడం జరిగింది. అవసరమైన వారికి సుమారు యాభై మందికి ఎండోస్కోపీ ద్వారా గొంతు పరీక్షలు మరియు ముక్కు పరీక్షలు చేయడం జరిగింది. వచ్చిన వారందరికీ ఉచితంగా మందులు మరియు బిస్ బిస్కెట్ ప్యాకెట్స్, తర్వాత అరటిపళ్ళు కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ క్యాంపు సహకరించిన ఈ ఈ పరకాల పట్టణ అన్ని పార్టీలకు చెందిన ప్రజాప్రతినిధులకు, గవర్నర్నీలైన డాక్టర్ రాజేశ్వర ప్రసాద్ గారికి, డాక్టర్ సిరంగి సంతోష్ కుమార్ గారికి, డాక్టర్ కాళీప్రసాద్ గారికి వారి క్యాంపును సందర్శించి నాకు ప్రోత్సాహం కల్పించినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ప్రా ఈ పరకాల పట్టణ ప్రాంతానికి చెందిన మున్సిపల్ కార్పొరేషన్ కార్పొరేషన్ మున్సిపల్ కార్పొరేటర్లకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ కార్యక్రమాన్ని అందరికీ తెలియజేసిన ఈ పరకాల పట్టణ ప్రాంత చెందిన పత్రికా ప్రజలకు, ప్రెస్ మీడియాకు, ప్రింట్ మీడియాకు, తర్వాత మాస్ మీడియా సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అట్నే ఎస్పెషల్లీ కామ్రేడ్ టీవీ యాజమాన్యానికి కృతజ్ఞతలు.
వెంకటరత్నం డాక్టర్ గారు ఈ పరకాల ప్రాంతంలో చేయడము నిజంగా గర్వకారణము. తాను ఉన్నతమైన ఈ ఉన్నత గ్రామంలో చదువుకొని విద్యావంతుడై ఒక డాక్టర్ అయి ఈ ప్రాంతంలో, ఈ పట్టణంలో ప్రజలకు సేవలు అందిస్తున్నారంటే నిజంగా వారికి మా కామ్రేడ్ టీవీ ఛానల్ నుండి వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మా వంతుగా వారు వైద్య సేవలు అందిస్తున్నారు ప్రజలకు. మా వంతుగా వారిని ఇంకింత ముందుకు తీసుకుపోయి వాళ్ళను ప్రచారంలో ముందు భాగంలో ఉంచడానికి మా ఛానల్ కూడా వారికి వారి డాక్టర్ వృత్తిపరంగా, వారి సమస్యల పరంగా ప్రతిదానికి మేము కూడా సహకరిస్తామని, మా కామ్రేడ్ టీవీ నుండి సహకరిస్తామని తెలుపుతూ, నిజం మా నైజం, నిరంతర సత్యాన్వేషణ మా ధ్యేయం. Comrade TV Telugu news channel ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర, పరకాల.